భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో ఎనిమిదవ రోజు మంగళవారం నాడు ముగ్గురమ్మల శక్తి స్వరూపిణి దారిద్ర్యాలన్నింటినీ పారద్రోలే వీరలక్ష్మిగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారు సాక్షాత్కరించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో జరుగుతున్న శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. శ్రీ లక్ష్మి తయారు అమ్మవారు శుక్రవారం వీరలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చారు. బుధవారం చివరిగా అమ్మవారు నిజరూపంగా శ్రీ మహాలక్ష్మి అలంకరణలో దర్శనమిచ్చారు. దీంతో శరన్నవరాత్రి అలంకరణలు పూర్తి కానున్నాయి. Vijayadashami ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. దసరా మండపంలో శమి ఆయుధ పూజలతో పాటు Ravanasura Vadha గా పేర్కొనే Sri Rama Leela Mahotsavam జరుగుతోంది. సెలవులు కావడంతో రామాలయంలో భక్తుల సందడి నెలకొంది.
శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని వేంచేసి ఉన్నటువంటి అమ్మవారికి రోజుకొక్క రూపంలో అలంకరణ చేస్తూ వస్తున్నారు. ఈ విధంగా ఈనాడు మనకి అమ్మవారు వీరలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృప చేస్తూ ఉన్నారు. మనకి పాంచరాత్రాగమం తెలియజేస్తోంది, అమ్మవారు మూడు విధాలుగా ఉంటారు అని చెప్పేసేసి శ్రీవత్సగా యోగలక్ష్మి భోగలక్ష్మీస్తు పార్శ్వగా అంటూ, అంటే శ్రీ మహావిష్ణువుకి శ్రీవత్స రూపంలో పుట్టుమచ్చ రూపంలో హృదయం పైన ఉన్నటువంటి అమ్మవారికి యోగలక్ష్మి అని చెప్పి, అలాగే స్వామివారికి పక్కన ఉన్నటువంటి అమ్మవారిని భోగలక్ష్మి అంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక వీరలక్ష్మీం పృథగ్గేహేన్యసేతన్నట్లుగా వీరలక్ష్మిని వేరే ఒక ఆలయంలో ఉంచి అర్చించాలి అని చెప్పేసి మనకి పాంచరాత్రాగమం తెలియజేస్తుంది. అలా ప్రత్యేకంగా అర్చించబడేటువంటి అమ్మవారికే వీరలక్ష్మి అని పేరు. ఈ శరన్నవరాత్రుల్లో ప్రధానంగా మనం ఆరాధించవలసినటువంటి స్వరూపం ఏదైనా ఉందా అంటే ఆవిడ వీరలక్ష్మి అవతారమే. అలా ఈ అమ్మవారిని, ఈ వీరలక్ష్మి అమ్మవారినే మనం శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ఆరాధన చేస్తూ ఉంటాము. అలా ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారని, వారు ఏవేవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారు అని చెప్పేసి మనకి శాస్త్రం తెలియజేస్తుంది. అటువంటి సర్వ శుభాలను ప్రసాదించేటువంటి వీరలక్ష్మి అమ్మవారిని దర్శించి అర్చించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.